హే గైస్, మన హైదరాబాద్ మల్లేపల్లిలో లింగయ్య గారి టిఫిన్ సెంటర్లో ఫేమస్ అయిన ఈ చట్నీ అదే ఇంగ్రీడియంట్స్తో చేసిన అప్పటికి కూడా చేసే విధానాన్ని బట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకొని ఆ తర్వాత ఒక కప్పు వేరుశనగ గుళ్ళు ఈ విధంగా దూరగా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఫస్ట్ పక్కకు పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు కూడా ఈ ఆయిల్లో వన్ మినిట్ ఫ్రై చేశాక టేస్ట్కి తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ కారం వేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ ప్రాసెస్ వల్ల చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసాక దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసాక పది లేదా పన్నెండు కరివేపాకు రెబ్బలు వేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి వాటర్ యాడ్ చేస్తూ. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఈ విధంగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైతే టేస్ట్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.